Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఈరోజు మనం DVR MEMORIALS DVR గారి ఫామ్కి వచ్చామండి. వారి షెడ్లో ఏమేమి గిత్తలు ఉన్నాయని నేను మీకు చెప్తాను అనమాట. ఓన్లీ ఒక సబ్ జూనియర్ గిత్త, సబ్ జూనియర్ జత ఒకటే ఉందండి. ఒకటి వచ్చేటప్పుడు నాగప్ప గిత్త. ఇదిగోండి, ఈ రెండు ఓస్టారెడ్డి గారి దగ్గర కొన్న గిత్తలే. ఈ ఒక జతే ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి సబ్ జూనియర్ గిత్త, దాని జత అనమాట. ఇదిగోండి, ఇది నాగప్ప గిత్త. ఇదిగో నాగప్ప గిత్త అండి. ఈ ఒక జతే ఉన్నాయండి. మరియు భద్ర ఉంది చూడండి. ఇదిగోండి భద్ర. మరియు ఆవులండి, పుంగనూరు ఆవులు ఉన్నాయి రెండు. ఇదిగోండి, ఇవి వచ్చేటప్పుడు పుంగనూరు ఆవులు. ఇవి వచ్చేటప్పుడు పొట్టేళ్ళు అండి. DVR గారి ఫామ్లో పొట్టేళ్ళు అనమాట. ఇవి ఇవి అవి ఇదిగోండి, ఇవి ఇంక ఇవే ఉన్నాయండి ప్రస్తుతానికి DVR గారి ఫామ్లో. ఒక సబ్ జూనియర్ జత, రిటైర్డ్ అయిన భద్రా గిత్త, రెండు పుంగనూరు ఆవులు, పొట్టేళ్ళు.